పట్టలా ఉన్నావు, నేను నీకు పెట్టలేంటి? బట్టించి కొడేస్తాను.
మరి గెటప్ ఏంటి?
దెయ్యాలను భయపెట్టడానికి సెటప్.
Shut up. నువ్వు మైదానవా?
కాదు, ఎంఐ దాను మీరే కలిపి చదివాను.
నువ్వేం చేస్తుంటావు?
నాను ప్రేమిస్తుంటాను ప్రపంచాన్ని.
ఎవరిని?
అందులో నాను ఉన్నాను, మీరు ఉన్నారు.
నీకు దండం పెడతాను రా బాబు, అందులో మమ్మల్ని తీసేయ్.
పర్వాలేదు, ఆ పైవాడికి చెప్పి తీపించేస్తానులే.
సరే, నువ్వు గెలుస్తావని నమ్మకం ఉందా?
ప్రభు ఆజ్ఞలుంటే పాయసం కూడా పాయసం అయిపోతుంది. ఆయన అంత ఆయన చూసుకుంటాడులే.
వెరీ గుడ్. సిల్లిగేసిన ప్రశ్నలకి సింపుల్ గా సమాధానం చెప్తావు. You are selected.
ఓ ప్రభువా, ఈ బుర్ర తక్కువ గొర్రె బిడ్డలను నువ్వే కాపాడుదువుగాక.
ఇలా ఇలా
ఆమెన్. దావేదో తనయా ఓ రాజా.
గొర్రె.
Coming sir.
గొర్రె అని పిలిచావు, అక్కడ బర్రొచ్చింది చూడు.
కరెక్టే. నీ పేరేంటమ్మా?
బుజ్జిమా.
ఏంటిమా?
బుజ్జిమ్మా.
అదే పేరా?
యా, ఈ పేరుతో ఎవరులేరా?
పేరు గురించి ఎందుకులే గానీ ఈ సైజ్ చేసుకుని ప్రైజ్ కూడా వేద్దామనే.
ఏ సూటే సూట్ కానీ మీరు సూట్ వేసుకొని ఆ సీట్లో కూర్చోాలా? అలాగే.
సూపర్, మా సార్ని ఎరగదీశావు. నువ్వు selected.
Thank you thank you.
Okay okay, Next next.
Hell hell.
Hi sir, this is Barbie.
Hi hi.
అయ్య బార్బీ.
ఏంటి బల్లి గుడ్లు వేసుకుని తెగ చూసేస్తున్నావు?
డైరెక్టర్ పిల్ల ఫ్రూట్ మార్కెట్ లో ఉంది చూడు.
మనకిప్పుడు అది అవసరమా? పిల్లల్ని క్వశ్చన్లు అడుగు.
దానిమ్మ పండులాగా ఉన్నావు, దాని అమ్మ దయ్యంతో రిస్క్ అవసరమా?
రిస్క్ లేకపోతే కిక్ లేదు సార్. నేను ఈవిల్స్ పవర్ మీద రీసెర్చ్ చేస్తున్నా. ఈ షో నా రీసెర్చ్ కి హెల్ప్ అవుతుంది, అందుకే వచ్చా.
Super, you are selected.
Thank you.
ఇదే రియాలిటీ షో లొకేషన్. మీరందరూ ఏడు రోజుల పాటు స్టే చేయాల్సిన మహల్.
ఈ షోలో కొన్ని కండిషన్స్ ఉన్నాయి. మీలో ఎవరైనా ఈ రియాలిటీ షో నుంచి క్విట్ అవ్వాలనుకో, మూడో రోజు ముందే క్విట్ అయిపోవాలా. నాలుగో రోజు నుండి మీకు అవకాశమే లేదు.
మీకు ఎవరికైనా ప్రాణహాని జరిగితే మా ఛానల్కి ఎటువంటి రెస్పాన్సిబిలిటీ లేదు.
ఏటి తండ్రి నాకు ఈ పరీక్ష?
సో మీరందరూ చావుకు తెగించి ఈ షోలో పార్టిసిపేట్ చేయాల్సి ఉంటుంది. అండ్ వన్ మోర్ థింగ్, ఎవ్వరు కూడా వాల్యుబుల్స్ క్యారీ చేయకూడదు. ఈ ఏడు రోజుల పాటు బయట ప్రపంచంతో సంబంధం పెట్టుకోకూడదు.
ఇదిగా ఈ మహల్లో ప్రతి గదిలో సీసీ కెమెరాలు ఉన్నాయి. మీరు చేసే ప్రతి యాక్టివిటీ మాకు తెలిసిపోద్ది.
కెమెరా లేని లొకేషన్స్ ఆ మహల్లో మూడున్నాయి. ఒకటి అవుట్ హౌస్ లోపల, రెండు పాడుబడ్డ బావి, మూడు the dangerous historical mysterious place, రాజుగారి గది.
బుజ్జా.
ఈ మూడు ప్లేసుల్లోకి ఎవ్వరు వెళ్ళకూడదు, చాలా ప్రమాదం.
Excuse me.
Yes.
అసలు మీ ఛానల్ ఇంటెన్షన్ ఏంటి? దెయ్యం ఉందనా లేదనా? ఉందనుకుంటే మీరు ఈ ప్రోగ్రామ్ పెట్టాల్సిన అవసరం లేదు, లేదనుకుంటే మీరు మమ్మల్ని ఇంతేలా భయపెట్టాల్సిన అవసరం లేదు. యాక్చువల్లీ ఈ భయపెట్టడం కూడా మీ ఛానల్ వ్యూషిప్ పెంచుకోవడానికేనా?
చూడు మిస్టర్ అశ్విన్ అండ్ నందు, మీరు భయపడటం భయపడకపోవటం, దెయ్యం ఉందా లేదా అని ప్రూవ్ చేయటం ప్రూవ్ చేయకపోవటం అది మీ పని. జాగ్రత్తలు చెప్పడం, కండిషన్ చెప్పడం అనేది మా పని. అండర్స్టాండ్? దమ్ముంటే వచ్చి సంతకం పెట్టండి, లేదా వెళ్ళిపోండి, వెళ్ళిపోండి అంతే.
శివుడు, గుంటూరు జిల్లా పెదకూరపాటి శివుడు అడుగెట్టాడే.
హలో, అడుగు పెడుతున్న అడుక్కు తినే వాళ్ళు ఎందుకు అరుస్తున్నావు?
ఏందే సిరాగ పడుతున్నా? అబ్బాయ్ నా సంగతి తెలియదు నీకు. దెయ్యాలకు మన పేరు చెప్తే జడిసిపోయి కింద తడిసిపోయి పారిపోతాయన్నే.
అంత లేదు, నిద్రపోయా కూడా లేచేస్తే పదా.
ఓం పకపకాయ నమః. నువ్వే నన్ను గెలిపించాలా?
పద సర్లే.
శివుడు. లొకేషన్ భలేగా ఉంది కదా. అల్లు పెప్పుదేవా, భయపడ్డారు కదా బిడ్డ. ఎవరు నువ్వు?
ఈ మహల్ కి సంరక్షకుణ్ణి.
నువ్వు రక్షకుడిలా లేవు, రాక్షసుడిలాగా ఉన్నావు. ఓ పది రూపాయలు ఇస్తాను, గట్ట తీసుకో.
చెట్టు తల్లి చెప్తోంది, మీ ప్రాణాలు జాగ్రత్త.
ఆఫ్ నిక్కరో రారా.
నువ్వు పదరా లింగి పంచోడా.
Anything wrong?
Nothing.
మొత్తానికి ఇక్కడ ఏదో ఉంది.
జాగ్రత్తగా తీరా.
నన్ను చూడనియండి.
చూడు బుజ్జి.
ఏంటిది ఇలా ఉంది? ఇప్పుడు ఏం చేయాలి?
ఇప్పుడు శుభ్రం చెయ్యాలి. దా, తుడు. ఓహో దీని అసలు నిక్కరేసుకుని తక్కువ అంచనా వేస్తున్నారేటో.
పండగ చేసుకుంటున్నారు, పాటలంటే పాటలు. మూడు కోట్లు దొబ్బేద్దామనే.
<laughs> వీళ్ళేదో హాలిడే ట్రిప్ అనుకుంటున్నారు. మ్యాటర్లోకి ఎంటర్ అయితే కానీ కొట్టుకోదు గీలక.
What are you talking?
ఇందులో డబుల్ మీనింగ్ ఏం లేదు. గొంతుకాయ అందులో ఉంటారు కదా గీలక
అబ్బబ్బబ్బబ్బ. ఏమి నవ్వండి మీది దెయ్యాలు చూస్తే జడుచుకొని సత్తాయి.
కదా.
ఆ, టిఫిన్ రెడీ. ఎదురా చట్నీ, ఆ, పల్లి చట్నీ.
ఏ శివుడా, గంగరెద్దులా నీ మెడల గంట ఏంటి?
కంకణం. నీకేంటంత ప్రాబ్లం?
ఆహా, ఇలాంటి ఐటెం షోలో తీసుకురాకూడదు అనే కండిషన్ ఉంది కదా, మరి దీని ఎలా అలౌ చేశారు?
హలో, ఇది మా ఆనవాయితే, మా జేజమ్మ నా మెల్లేసింది. ఆ ఇది గాని తీయాలంటే నా గొంతు కోసి తీయాలా, అర్థమైందా?
గొంతు కొయ్యాలా?
నీ కావాలంటే చెప్పు, కోసుకో తీసుకో.
అయ్యో నాకే మొదల బాబు, నీ గొంతు నీ దగ్గరే ఉంచుకో.
అయినా మీ ఆడవాళ్ళు గుండెలు కోయమంటే కొత్తారు కానీ గొంతులు కోయరులే.
కరెక్ట్ చెప్ప శివుడని అది.
అయినా ఇలాంటి టీవీ షోలకు ఆడవాళ్ళని ఎందుకు సెలెక్ట్ చేస్తారు? ఎందు నిజంగా దెయ్యం ఉంటే దడుచుకొని చేస్తారు.
ఏంట్రా ఆడాలంటున్నావు? మాటలు జాగ్రత్తగా రాని, ధైర్యం మీకంటే వన్ పర్సెంట్ మాకే ఎక్కువ.
ఒళ్ళు ఎక్కువ ఉంటే ధైర్యం ఎక్కువ ఉన్నట.
హలో, కొంచెం తగ్గు. మొగోనికి ధైర్యం నేర్పించేదే ఆడది. పుట్టగానే ప్రపంచాన్ని చూసినప్పుడు మనకేడుపొస్తది. నేనున్నాను అని ధైర్యం చెప్పే అమ్మ ఆడది. సో ఫస్ట్ టైం మనకి ధైర్యం చెప్పిన ఆడదానికే ధైర్యం లేదనుకోవడం తప్పు కదా?
Well said Bala. ఈ రోజుల్లో ఆడవాళ్ళు తలుచుకుంటే ఏదైనా సాధించగలరు. So please respect women. అనవసరంగా ఆడవాళ్ళని తక్కువ అంచనా వేయదు శివుడు.
నా గుంటూరు పత్తే డైలాగ్ చెప్పడం కాదు డాక్టర్, నిజంగా ధైర్యం ఉంటే నిరూపించమనండి, అప్పుడు నమ్ముతాను.
సరే నువ్వే చెప్పు ఎలా ప్రూవ్ చేయాలో.
చెప్తా. అయితే చిన్న పందెం, ఎవరైతే భయం లేకుండా గేదె మొహానికి ముప్పై సెకండ్లు లిప్కిస్ చేస్తారో వాళ్ళకు ధైర్యం ఉన్నట్టు.
బఫలోకా?
భయపడుతున్నారా?
ఆ బుద్ధి ఏదో నాకేమనొచ్చుగా శివుడనియా.
గేదికి, పందికి కాదు.
అయినా ఆడోళ్ళు మగోళ్ళకి మూతి ముద్దులు ఎట్టమంటే ఎడతారు కానీ గేదెలకి పందులకి ఎట్టమంటే ఎందుకు ఎడతారనియా?
నేను రెడీ. ఏ బార్బీ, దానికి నువ్వు లిప్ లాక్ ఇస్తావా? ఎస్, ఇప్పుడు గెలుపు ముఖ్యం. టార్గెట్ ఏదైనా రీచ్ అవ్వాలి.
All the best Barbie, you can do it.
Thank you Ashwin.
చూసింది చాలు, లేదంటే వచ్చే జన్మలో గ్యాద్ల పడతా.
వచ్చే జన్మ దాకా ఎందుకంటే ఛాన్స్ ఇప్పుడు గేదెల పుట్టినా.
Time up.
Hello Bujjamma, Bujjamma, nine zero one zero four zero five four eight seven Bujjamma.
ఏందిరా అదే?
బుజ్జమ్మతో రాత్రిపూట మాట్లాడుకోవడానికే చేసుకుంటున్న సెటప్ అనియా.
నా పత్తిగా నీలో చాలా చిత్రాలున్నాయిరా.
ముందు ముందు చాలా చూపిత్తలే.
ఏ శివుడే.
అయితే పడుకో.
అలా చెప్పు.
బుజ్జమ్మ లైన్ లోకి రాయా.
ఏంటే గేదె వచ్చి ముద్దు పెట్టిందా? పీడగలా ఉంటుందిలే, ఇంకా పడుకో. హలో, నాకు నిద్ర వస్తుంది, నువ్వు పడుకో. Good night.
అలాగే బుజ్జా, నీకో సుఖరాత్రి. హల్లెలూయా. ప్రభుదేవా.
నా బుజ్జమ్మ ఫోను.